జేఈఈ మెయిన్స్ ఫలితాలలో కరీంనగర్ విద్యార్థులు విజయడంక మోగించారు. పదివేల లోపు ముగ్గురు విద్యార్థులు, ఇరవై వేల లోపు నలుగురు విద్యార్థులు ర్యాంకులు సాధించారని కళాశాల యాజమాన్యం ఒక ప్రకటనలో తెలియజేశారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించామని కళాశాల associate dean Ramesh Reddy, A G M Tirupati సంతోషాన్ని వ్యక్తపరిచారు. అత్యుత్తమ ర్యాంకులు సాధించడానికి సహకరించిన అధ్యాపకులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థాపించిన మొదటి సంవత్సరం నుండే అత్యుత్తమ ఫలితాలతో నారాయణ తుఫాను సృష్టిస్తుందని డీన్ రమేష్ అన్నారు. పరిమిత సీట్లతో నాణ్యమైన విద్యను అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంతో శిక్షణ ఇవ్వడం కారణంగానే ఈ ఫలితాలు వచ్చాయని ఏజీఎం తిరుపతి అన్నారు. కరీంనగర్లో కార్పొరేట్ పేరు చెప్పుకొని కొన్ని విద్యా సంస్థలు తల్లిదండ్రులని మోసం చేస్తున్నారని, నారాయణ విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా ఏడు వందలు, తెలంగాణ రాష్ట్రంలో నూట యాభైకి పైగా విద్యా సంస్థలు ఉన్నాయని కళాశాల వైస్ ప్రిన్సిపల్ రవి అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల associate dean Ramesh Reddy, A G M Tirupati, Katragadda Srinivas, Natarajan, అధ్యాపక బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.